నైట్ నిద్ర పట్టట్లేదా? ఒంటరిగా ఉండాలని అనిపిస్తోందా? ఒకప్పుడు ఇష్టంగా ఉండేవి కూడా ఇప్పుడు నచ్చట్లేదా? ఇవి జస్ట్ మూడ్ స్వింగ్స్ అనుకోవద్దు. కొన్ని సిచ్యువేషన్స్లో ఇవన్నీ డిప్రెషన్ సిగ్నల్స్ కూడా అవ్వచ్చు. 8 అవర్స్ పడుకున్నా కూడా మార్నింగ్ లేచిన తర్వాత అస్సలు పడుకోలేదు అన్న ఫీలింగ్ వచ్చిందా? అదే పనిగా జంక్ ఫుడ్ తినడం, లేకపోతే కంప్లీట్గా తినాలనిపించకపోవడం, ఫ్రెండ్స్ బయటకు వెళదామని పిలిచినా ఏదో ఒక రీజన్ చెప్పి అవాయిడ్ చేయడం, చిన్న చిన్న టాస్క్లు చేయడానికి కూడా ఎనర్జీ లేకపోవడం, పనులన్నీ పెండింగ్లో పెట్టడం, మూడ్ స్వింగ్స్ ఎక్కువ అవ్వడం, షార్ట్ టెంపర్, లేకపోతే కంప్లీట్గా సైలెంట్ అయిపోవడం. అంతేకాదు, concentration problem, over thinking, constant loneliness feeling, ఇవన్నీ డిప్రెషన్కి typical signs. But here is the point, depression is not weakness, it's a medical condition. మనం షుగర్కి, బీపీకి ఎలా అయితే డాక్టర్ని కన్సల్ట్ చేస్తామో అలానే మైండ్కి కూడా కేర్ కావాలి. రైట్ ట్రీట్మెంట్, కౌన్సిలింగ్, సపోర్ట్ ఉంటే డిప్రెషన్ నుండి ఫుల్ రికవరీ పాసిబుల్. సో ఈ సిమ్టమ్స్ మీకుంటే ఇగ్నోర్ చేయకండి. Talk to your professional, talk to your family, and most importantly talk to yourself. Remember, depression గురించి మాట్లాడడం తప్పు కాదు, సైలెంట్గా సఫర్ అవ్వడమే తప్పు. ఈ రీల్ని సైలెంట్గా సఫర్ అవుతున్న మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి అండ్ వాళ్ళకి you are there for them to support అని ఒక అష్యూరెన్స్ని ఇవ్వండి.